నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన పోలీస్ అమరవీరుల సేవలు చిరస్మరణీయం. పోలీస్ సేవలు సమాజానికి ఆదర్శం. జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో సిబ్బందితో సమావేశం. పెండింగ్లో ఉన్న అర్జీలను వెంటనే పూర్తి చేయాలి. ప్రతి అర్జీదారుపై మర్యాదపూర్వకంగా నడుచుకోవాలి, హెచ్చరించిన తహసీల్దార్ శ్రీనివాసులు. నంద్యాల మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు. చిన్నపిల్లల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్న మోహన్ యూత్ అభిమానులు. నంద్యాల శ్రీ ప్రధాన నందీశ్వర స్వామి దేవాలయంలో 22వ తేదీన కార్తీక మాసం ప్రారంభం. భక్తులకు అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ సభ్యులు చలంబాబు. నంద్యాల జిల్లాలో ఇండోర్ స్టేడియంలో school games, fencing, table tennis ఎంపిక పోటీలు ప్రారంభించిన సీనియర్ న్యాయవాది భానుచంద్రరావు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం. తిరుపతి కొండపై ఎడతెరిపి లేకుండా వర్షం. ఇబ్బందులు పడుతున్న భక్తులు. తాత్కాలికంగా మూసివేసిన టీటీడీ అధికారులు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.